హాయ్ ఫ్రెండ్స్, మీ శ్రీనివాస్ ఈరోజు మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాడు. ఏంటని ఎదురు చూస్తున్నారా? ఈరోజు ఆదివారం అండి, మాంసాహారులకు ఇష్టమైన రోజు. అందుకే మీ అందరి కోసం ఫిషింగ్ హార్బర్ని ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చానండి. మా వ్యూవర్స్ ఎప్పటి నుంచో అడుగుతున్నారండి, వైజాగ్లో ఉంటున్నారు, ఫిషింగ్ హార్బర్ని ఎక్స్ప్లోర్ చేయట్లేదు, ఫిషింగ్ హార్బర్ చూడాలని ఉందని మా ఫ్రెండ్స్ కూడా చాలామంది అడిగారు. వాళ్ళందరి కోసం ఈరోజు ఫిషింగ్ హార్బర్ని చూపించడం కోసం ఫిషింగ్ హార్బర్కి వచ్చామండి. అందులోనే పైగా ఆదివారం ఒకటి ఈరోజు. చూసారా, ఇక్కడ ఐసు బండ్లతో ట్రక్కులతో వస్తుంది ఐసు. ఆ ఐస్ ఏంటంటే దూర ప్రాంతాలకి చేపలు ఎక్స్పోర్ట్ చేయడానికి బాక్సుల్లో పెట్టి పంపించడానికి ఐసు వాడతారు. ఇక్కడ వైజాగ్కి ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరు వచ్చినా సరే అన్ని ప్రదేశాలతో పాటు కంపల్సరిగా ఫిషింగ్ హార్బర్ కూడా తీసుకెళ్తారు. ఆదివారం రోజే తీసుకెళ్తారు. ఎందుకంటే ఆ రోజు మార్నింగ్ నైన్ లోపు వెళ్తే చాలా రష్ ఉంటుంది. మనం చేపలను తొక్కుకుంటానే వెళ్తుంటాము. అన్ని ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఇది ఒక కొత్త అనుభూతి ఇస్తుంది ఫిషింగ్ హార్బర్ని చూడడం. ఎందుకంటే లైవ్లో అంత పెద్ద పెద్ద ఫిషెస్ని చూడడం అనేది వాళ్ళు మర్చిపోకుండా ఫీల్ అవుతూ ఉంటారు, ఒక అనుభూతికి లోనవుతూ ఉంటారు ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ. ఈరోజు అసలు ఆ చేపల్లో రకాలు, ఆ చేపలు ఆ కాస్ట్ ఎలా ఉంటుంది అన్నీ కూడా మీకు వివరంగా చూపిద్దామని వచ్చాను. కాకపోతే సండే వలన ఏంటంటే బాగా రష్ ఉండడం వలన మన మాట అయితే వాళ్ళు లెక్క చేయకుండా ఉన్నారు. కాబట్టి ఓన్లీ చూపించడం వరకే ఇప్పుడు చూపిద్దామండి. తర్వాత ఎప్పుడన్నా అవకాశం ఉంటే మీకు ఆ రేట్లు అన్నీ కూడా తర్వాత ఎక్స్ప్లోర్ చేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మా వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్ చూసారా ఎంత పెద్ద రొయ్య ఉందో ఇది. ఇది కూడా పట్టుకొని చూసానండి, పావుకి ఇంచుమించు అర కేజీ వెయిట్ ఉందండి ఒక్క రొయ్య మాత్రం. ఆ ముళ్ళు అయితే గుచ్చుకున్నాయి బాబోయ్. వైజాగ్ వాసులు అయితే ఫిషింగ్ హార్బర్తో పరిచయం ఉంటుందండి. అలా కాకుండా బయట నుంచి వచ్చే వ్యక్తులు అయితే మాత్రం కంపల్సరీగా ఫిషింగ్ హార్బర్ని ఒకసారి విజిట్ చేయండి. ఎందుకంటే అందులో ఉన్న రకరకాల చేపలు, పీతలు, అలాగే రొయ్యలు అన్నీ కూడా చూస్తే అదొక ఆనందం అనమాట. ఇది మాంసాహార ప్రియుల కోసమేనండి. ఓయ్ భారతదేశంలో అతిపెద్ద ఫిషింగ్ హార్బర్లో వైజాగ్ ఫిషింగ్ హార్బర్ కూడా ఒకటి. అలాగే ఇక్కడ నుంచి అనేక ప్రాంతాలకి చిన్న చేపల నుంచి పెద్ద చేపల వరకు, అలాగే రొయ్యలు కానీ పీతలు కానీ ఇక్కడ నుంచి చాలా సుదూర ప్రాంతాలకి ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి ఇక్కడ నుంచి. ఇక్కడ బాస్కెట్లతో కొని రిటైల్గా మనకి వీధుల్లో తెచ్చి అమ్ముతుంటారు. రిటైల్ వర్తకులు అంటారు వాళ్ళని. వాళ్ళు కూడా ఇక్కడ హెవీగా ఉంటారు. ఇక్కడ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, నలుగురు ఐదుగురు కలిసి ఫ్రెండ్స్ కానీ ఇరుగు పొరుగు కానీ కలిసి వెళ్ళి ఒక బాస్కెట్లతో కొనేసుకొని ఏదో రకమైన చేపలు అలా తీసుకుంటే మాత్రం చాలా సేవ్ అవుతాం మనం. నేను అబ్జర్వ్ చేసింది చాలామంది అలాగే చేస్తుంటారు ఇక్కడ. చూసారా ఫ్రెండ్స్, బోట్లోంచి డైరెక్ట్గా బళ్ళు మీదకి ఎలాగేసేస్తున్నారో. ఇది చిన్న చేపలండి, చిన్న నెత్తళ్ళు అనుకుంటా ఇవి. ఫ్రెండ్స్, ఇక్కడ రొయ్యలు, పీతలు, చేపలు అన్నీ కూడా హోల్సేల్గా బాస్కెట్లతోనే అమ్ముతారు. చూసారా ఇక్కడ రొయ్యలు హోల్సేల్ వాళ్ళు కూడా ఎంత గిరాకీ ఉంటుంది అంటే చెప్పక్కర్లేదు మరి. ఇవే ఫిషింగ్ బోట్లు అండి ఇవి. వీళ్ళు వేటకి వెళ్ళారంటే కనీసం పది నుంచి పదిహేను రోజుల వరకు సముద్రంలోనే ఉంటారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది డ్రై ఫిష్ అండి. ఇది ఎండి చేపల మార్కెట్ ఇది అంతా కూడానే. చూసారా, రాసులు రాసులు పూసున్నాయి, ఎంత కూడా ఎండి చేపలే. అంతేకాదండి ఓయ్, పచ్చి చేపల మార్కెట్ ఎంత ఫేమస్, ఎండి చేపల మార్కెట్ కూడా అంతే ఫేమస్ అండి ఇక్కడ. ఏం కొనాలో అర్థం కాని అయోమయ స్థితిలో గురవుతారు ఇక్కడికి వస్తే. ఏ అంత అయోమయంగా ఉంటుంది. ఎటు చూసినా చేపలు, రొయ్యలు, అంటే కుప్పలు కుప్పలు పోసి రాసులు రాసులు పోసి చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో. అయోమయంగా గందరగోళం గురవుతుంటారు ఇక్కడికి వచ్చి. ఏం కొనాలో తెలియదు మెయిన్. బోట్ల్లోంచి రిక్షాల్లోకి వేసినప్పుడు కొన్ని కింద పడిపోతుంటాయి. అలాగే రిక్షాల్లోంచి బాస్కెట్ల్లోకి వేస్తుంటారు. అక్కడే బాస్కెట్ల్లోనే అమ్ముతుంటారు కాబట్టి బాస్కెట్లు వేసేటప్పుడు కొన్ని కింద పడిపోతుంటాయి. అలాగా చాలా రద్దు అయితే కింద పడిపోతుంటే వాటిని తొక్కుకుంటూనే వెళ్తుంటాం మనం.
ముఖ్యంగా మాంసాహార ప్రియులు వైజాగ్ కానీ వస్తే, వైజాగ్ వాసులు అయితే అస్తమానం వెళ్తుంటాం అనుకోండి, అది వేరే. కాకపోతే ఇతర ప్రాంతాల నుంచి కానీ సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన మిత్రులు కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా వస్తే కంపల్సరిగా ఫిషింగ్ హార్బర్ని విజిట్ చేయండి. ముఖ్యంగా మాంసాహార ప్రియుల కోసమే నేను చెప్తున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి మన Indradhanussu Studiosను. Until then Srinivas signing off.